వందనాలు పాస్టర్ గారికి, అలాగే వేదికను అలంకరించిన తోటి సహోదరులకి, కూడి వచ్చిన అందరికీ మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను దేవుని నామంలో. మరి మరి నా జీవితం అయితే చాలా పెద్ద సాక్ష్యమే ఉంది. మరి సమయం అందరికీ ఇవ్వాలి కాబట్టి నేను క్లుప్తంగా మీకు చెప్పి మీకు వస్తాను. మన ఆగస్టు పదకొండో తారీఖుని ఈ నెల ఈ సంవత్సరం ఈ నెల ఆగస్టు పదకొండో తారీఖుని మా పెద్ద అబ్బాయి డేవిడ్ రాజు ఎంబీబీఎస్ కంప్లీట్ చేసుకుని పీజీ స్పెషలిస్ట్ కోసం ఎగ్జామ్ రాశాడు. అందులో దేవుని కృపను బట్టి రెండు వేల ఆరు వందల పద్దెనిమిది రూపాయలు పద్దెనిమిది ర్యాంక్ వచ్చింది ఆల్ ఇండియాలో. అది మొదటి అటెంప్ట్లోనే రావడం అనేది అది అసాధ్యమైన పని. కానీ దేవుడికైతే అసాధ్యమేమీ లేదు, మనందరికీ తెలిసిందే. అది మొదటి అటెంప్ట్లో మామూలుగా సింపుల్గా రాశాడు, ప్రాక్టీస్లో ఉంటుందని. దాన్ని దేవుడు ఎంత అద్భుతంగా ఇచ్చాడంటే ఆ ర్యాంకు తనకు కావాల్సిన సీటు తనకు కావాల్సిన కాలేజీలో రావడానికి సరిపడా ర్యాంక్ అది. అయితే ఎంచుకోవడమే తనదే మంచి చూజింగ్ చేసుకోవాల్సిన జ్ఞానం ఇవ్వాలని దేవుణ్ణి ప్రార్థన మీ అందరి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుని కోరుకుంటున్నాను. అలాగే అతనికి మా పెద్ద అబ్బాయికి ఎంబీబీఎస్లో కూడా ఆల్ ఇండియా ర్యాంకు ఆరు వందల యాభై రెండు వచ్చింది అప్పుడు, అది ఫస్ట్ అటెంప్ట్లోనే. మరి దేవుడు అద్భుత కార్యాలకి ఎంతకన్నా గొప్ప కార్యము మన సాక్ష్యం ఏముంటుందని నేను అనుకుంటాను. అతనికి అతని ఆశ్చర్యకార్యాలు చేయడానికి ఆయన చేయి ఏమి కొరస కాదు. కొరస అంటే తెలుసు మనకి, ఎంతవరకే అందుతుంది, ఎంతవరకు అందుతుంది, ఇంకా అందదని లిమిటేషన్స్ లేవు అతని కృపలకి. కాకపోతే మన అర్హత అర్హులు కాకపోతే చాలాసార్లు దేవుని ఇచ్చే ఈవులని అందుకోవడానికి మనం యోగ్యులం కాలేక అందుకోలేకపోతున్నాం. నా అనుభవంలో నేను చాలాసార్లు తెలుసుకున్నాను. మనం హృదయపూర్వకంగా దేవునికి మారు మనసు కలిగి దేవునికి మన జీవితాన్ని సమర్పించుకొని మనం అడిగితే ఆయన ఇవ్వడానికి ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉన్నాడు. దేవుడు కార్యం చేయలేదు అని మనం ఒక్కోసారి అనుకుంటాం, కానీ తగిన కాలం తను చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ముందుగా మనం ఆ ఈవులు పొందుకోవాలంటే, అతనిచ్చే ఈవులు ఏవైనా కానీ మనం పొందుకోవాలంటే మనం అర్హత కలిగి ఉండాలి మొదట. ఆ అర్హత ఏంటంటే మన మనసులో కల్మషం లేకుండా దేవుని వాక్యానుసారం నడుచుకుంటూ దేవునికి వినయ విధేయతలు కలిగి పాపం మనలో లేకుండా మన హృదయాన్ని సమర్పించుకొని మారు మనసు కలిగి నువ్వు కన్నీటి ప్రార్థన చేసినట్లయితే విస్తారంగా విత్తు నువ్వు ఆయన ఇచ్చే ఈవులని మీరు పొందుకుంటారని నా అనుభవపూర్వకంగా ఈ సాక్ష్యం తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆరు సంవత్సరాలుగా మా ఇంటి మీద ఉన్న కోర్టు కేసులు నాలుగు వేశారు. ఆ నాలుగు కేసులు కూడా ఈ గత రెండు నెలల్లోనే వన్ బై వన్ అన్నీ కూడా క్లియర్ అయిపోయి దేవుని మహా మహాకృపను పెట్టి గొప్ప అద్భుత కార్యం అది నా జీవితంలో. ఇంకా అనేకమైన జీవితం నా జీవితంలో ఇంకా గొప్ప సాక్ష్యాలు ఉన్నాయి. ఎందుకంటే నేను ఒకప్పుడు లోకానుసారంగా జీవించినప్పుడు చాలా సమస్యలు నేను తెచ్చుకొని చనిపోతానేమో అన్న పరిస్థితుల్లో నుంచి దేవుడు నన్ను విడిపించి మద్యపానం కానీ, ఈ కైని, టొబాకో ఇలాంటి కొన్ని అలవాట్లకి వ్యసనాలకు లోనైపోయాను బాగా బాగా. దాని నుంచి బయటపడలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు పిల్లలు చూస్తే చిన్నపిల్లలు, వాళ్ళు కూడా ఏమి నేను సాయం చేయలేని పరిస్థితి. ఎందుకంటే మందుతో మందు తాగిన తర్వాత ఫ్రెండ్స్తో వెళ్ళిన తర్వాత ఏ టైంకి వస్తామో తెలియదు, ఏం చేస్తామో తెలియదు. పిల్లలు సరదాగా బీచ్కి వెళ్దాం డాడీ అంటే ఉదయం తీసుకెళ్దాం అనే ఉన్నాయి, సాయంత్రం వచ్చేసరికి తెలియదు, ఫుల్గా తాగి వచ్చేవాడిని. పడుకోవడం తప్ప ఏం చేయలేము, చెయ్యాలని ఉండేది వాళ్ళకి, ఏం చేయలేని పరిస్థితి. సో అలాంటి పరిస్థితి అప్పుడు నాకు అనిపించింది ఏమి చేయలేకపోతున్నాను, ఎప్పుడూ కూడా అబద్ధాలు ఆడాల్సి వస్తుంది పిల్లలతో, చిన్న పిల్లలు. అప్పుడు ఒకసారి నేను నిర్ణయం తీసుకున్నాను, దేవుని సన్నిధిలో వచ్చి, దేవా నా జీవితాన్ని నేను చక్కదిద్దుకోవడానికి నా శక్తి సరిపోవట్లేదు దేవా అని దేవుడి సన్నిధికి వచ్చి మారు మనసు కలిగి ఒక గంట సేపు ఏడ్చుకుంటూ ప్రార్థన చేశాను. ఇంతవరకు ఏదో అయిపోయింది, నష్టపోయాను, ఏమో జరిగిపోయింది, అనారోగ్యం అన్ని విధాలు నష్టపోయాను. నా జీవితాన్ని నీకు సమర్పించుకుంటున్నాను, ఇంకా నాకు నువ్వు ఇంతకన్నా నీచ స్థితి ఏమి ఉండదు కదా, బాగుపరిస్తే బాగుపరచు, లేకపోయినా పర్వాలేదు, నీలో నీలో ఉంటాను అని చెప్పేసి నేను సమర్పించుకున్నప్పుడు అంచెలంచెలుగా ఇంకా నా నాకు జరిగిన మేలు నేను కానీ చెప్పలేను. నేను ఒళ్ళు పులక అనేది పులకరిస్తుంది. అన్ని గొప్ప కార్యాలు చేశాడు దేవుడు నా జీవితంలో, నా పిల్లల జీవితంలో. నా చిన్న కుమారుడు కూడా ఎన్ఐటీలో మంచి ర్యాంక్ ఇచ్చి రాయపూర్ ఎన్ఐటి కాలేజీలో చదువుకుంటున్నాడు ఇంజనీరింగ్. పెద్ద కుమారుడు మరి చెప్పాను కదా ఇప్పుడు డేవిడ్ రాజు, అవి వచ్చాడు అతనే, వైట్ షర్ట్ వేసుకుని నిల్చున్నాడు వెనక. ఆ అబ్బాయికి మరి మంచి ర్యాంక్ దేవుడిచ్చి మధ్య మా జీవితంలో ఎంతో సంతోషాన్ని నింపిన దేవునికి మరొకసారి వందనాలు తెలియజేసుకుంటున్నాను. జీసస్ కింగ్డమ్స్ వచ్చి వచ్చిన తర్వాత మా జీవితాలు చక్కని పిల్లలు నడవడికలో కానీ, మా తల్లిదండ్రుల తాలూకా మేము కానీ, మా తల్లిదండ్రులు కానీ అంతా కూడా ఒక క్రమశిక్షణగా పాస్టమ్ గారి తాలూకా ప్రార్థన కావచ్చు, ఆమె ఖండించే విధానం కావచ్చు, లేకపోతే సరిచేసే దైవజనురాలు అని అనొచ్చు. ఆ విధంగా మమ్మల్ని నడిపిస్తున్నందుకు దేవునికి వందనాలు. అలాగే పాస్టమ్ గారికి మీ అందరికీ నాకు వందనాలు తెలియజేసుకుంటూ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.